కొత్తపేట యాదవ సంఘం ప్రెసిడెంట్ తోట శ్రీనివాస్ యాదవ్, చీఫ్ అడ్వైజర్ తోట కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో కొత్తపేటలో కృష్ణాష్టమి వేడుకలు సోమవారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా ఉట్టి కార్యక్రమం, ఊరేగింపు, అన్నదాన కార్యక్రమం, గోపూజ ఎంతో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు మందాడి అనిల్ కుమార్ యాదవ్, బేగం బజార్ కార్పొరేటర్ గుంటి శేఖర్ యాదవ్, ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్, కార్పొరేటర్ పవన్ కుమార్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వజీర్ ప్రకాష్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత మూడేళ్ల నుండి ఇక్కడ కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఆ కృష్ణుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో తోట సురేష్ యాదవ్, దర్గా వెంకటేష్ యాదవ్, కొరివి శ్రీను, తోట శ్రీనివాస్ యాదవ్, తోట మధు యాదవ్, తోట మహేష్ యాదవ్, తోట గోపాల్ యాదవ్, తోట సంతోష్ యాదవ్, అశోక్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి అంగరంగ వైభవంగా జరిగింది. అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్, తోట కృష్ణ యాదవ్ గారు మరియు అందరూ యాదవ్ ప్రముఖులు, అందరూ యాదవ్ సోదరులు, కొత్తపేట యాదవ్ సోదరులు ఘనంగా ఉత్సవం ఉత్సవం నిర్వహించారు. అలాగే రాజ్యసభ సభ్యులు మందడి అనిల్ కుమార్ యాదవ్, బొగ్గారం దయానంద్ యాదవ్ గారు, మళ్ళా కార్పొరేటర్ పవన్ గారు, గుంట గొంటి శంకర్ యాదవ్ గారు అందరూ వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా ముగించినారు. అందరికీ సన్మానం చేసి కొత్తపేట యాదవ్ సంఘం తరపు నుంచి అనేక ఘనమైన కార్యక్రమాలు ఇంకా ముందు ముందు అనేక కార్యక్రమాలు చేస్తామని యాదవ్ సోదరులము మేము చెప్తున్నాము. కొత్తపేట అన్నదాన కార్యక్రమము మరియు ఊయల కార్యక్రమము, తొట్టెల కార్యక్రమం అన్నీ చెప్పినాము. కావున యాదవ్ సంఘం నుంచి మేము పెద్ద ఎత్తున ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా కృష్ణ జయంతి ఒకటి, దీపావళి సదరు ఒకటి చాలా అంగరంగ వైభవంగా చేస్తాం. ప్రతి ఒక్క రాజకీయ నాయకుని పిలిపించుకొని మేము వాళ్ళకి సన్మానం చేసి అన్నదానం చేసి ప్రతి ఒక్క కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేస్తాం. అందరికీ వచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు.
యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగడమైంది. దానికి చీఫ్ గెస్ట్గా మందడి అనిల్ కుమార్ యాదవ్ గారు మరియు బేగం బజార్ కార్పొరేటర్ గొంటి శంకర్ యాదవ్ గారు మరియు పెద్దలు అనేక సంఖ్యలో అధిక సంఖ్యలో వచ్చి ఈ జ ఈ కృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలని అత్యంత వైభవంగా జరుపుకున్నాము. అందుకు మన చీఫ్ గెస్ట్గా మన యాదవ్ సంఘం ప్రెసిడెంట్ శ్రీనివాస్ యాదవ్ గారు, చీఫ్ గెస్ట్ మన కృష్ణ యాదవ్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని తెలుపుకుంటూ జై యాదవ్, జై మాధవ్.
అంటే ప్రతి సంవత్సరం చేస్తారా?
ఆ సంవత్సరం ఎవ్రీ ఇయర్స్ నుంచి ఒక త్రీ ఇయర్స్ నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము.
ఒక
ఇంతకుముందు ఉట్టిగడ్డ కార్యక్రమం ఉంటుండే మాకు. ఈ అన్నదాన కార్యక్రమంలో చేస్తే మాకు చాలా బాగుంటుంది అని చెప్పి గోవు పూజ, ఉయ్యాల కార్యక్రమం, ఇట్లాంటి పూజలు ఎన్నెన్నో ఎవ్రీ ఇయర్ ఒక పూజ కార్యక్రమం పెట్టుకొని జయప్రదం చేసుకుంటున్నామని.
పూజల కార్యక్రమం.
జై యాదవ్, జై మాధవ్.